Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటో ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి 25వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే 1,83,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ అనంతపురంలో అయితే పెద్దగా ప్రైజెస్ అయితే ఏమాత్రం పెరగలేదు. అండ్ క్వాలిటీలు తీసుకుంటే కనుక కొంచెం బెటర్ అని చెప్పొచ్చండి. గత 3 రోజుల కిందట తీసుకుంటే కనుక ఈ రోజు కొంచెం బెటర్ క్వాలిటీ వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ 300 రూపాయలు ఒక మండీలో, ఆ తర్వాత 290, 280, 270, 250 ఇవి సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. అండ్ ఈ సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయండి మండీకి. యావరేజ్ ప్రైజెస్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్. ఇక అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 120, 150, 180, 200, 250, 280 రూపాయల వరకు యావరేజ్గా పడుతున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టమోటా ధరలు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.